Global summit ఈ 2 రోజులు జరగడానికి రెండు ముఖ్య కారణాలు. ఒకటి పవర్ సప్లై, ఇంకొకటి కనెక్టివిటీ. కనెక్టివిటీలో T-FIBER జనరల్గా ఇలాంటి ఈవెంట్స్ ఏమైనా జరిగినప్పుడు ప్రభుత్వం ఇది అవుట్సోర్సింగ్ చేసి పెద్ద కంపెనీలకు ఎవరికో ఒకరు కాంట్రాక్ట్ ఇస్తుంటారు. కాకపోతే టీ ఫైబరే ఇది మొత్తం అండర్ గ్రౌండ్ కేబుల్ కానీ ఇవన్నీ కూడా చేసింది అని తెలుసుకొని మనం మనతో పాటు T-FIBER MD Venu Prasad గారిని ఒకసారి మాట్లాడించాలి, అసలు ఎలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేశారో తెలుసుకోవాలని చెప్పి ఇక్కడున్న మనతో పాటు వేణుప్రసాద్ గారు ఉన్నారు. Sir, as an MD of T fiber, మీరు ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంత తక్కువ టైంలో ఎలా క్రియేట్ చేసుకోగలిగారు?
First of all, thank you to honourable CM గారు అండ్ then honourable minister గారు అండి. సో ఎందుకంటే మా గవర్నమెంట్ సంస్థ అయినప్పుడు కూడా మాకు ఈ అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఎలాంటి ప్రైవేట్ వారికి ఇట్లా అవకాశం ఇవ్వకుండా ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచే చేయాలి అన్న ఉద్దేశంతో అవకాశం ఇచ్చారు. వచ్చి చూస్తే ఏంటంటే ఇక్కడ కంప్లీట్గా zero connectivity. Now we are completely connected here. So ఇక్కడ ఒక వారం రోజులతో పాటు మనం ప్రైవేట్ స్టాఫ్ని ఎవరిని కూడా డిప్లాయ్ చేయకుండా ఓన్లీ మన గవర్నమెంట్ స్టాఫ్ని T-FIBER నుంచి ఒక 40-45 మందిని ఇక్కడనే రాత్రింబవళ్ళు డ్యూటీ చేసి ఇక్కడనే వాళ్ళు కంప్లీట్ అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేశారు. ప్రతి ఒక్క హాల్కి, హాల్తో పాటు అన్ని వాటికి కూడా మన దగ్గర ఉన్న అన్ని సెమినార్ హాల్స్ కానీ, లేకపోతే మెయిన్ హాల్కి కానీ, ప్లీనరీ హాల్కి కానీ, దాంతోపాటు ఇక్కడ ఒక సెపరేట్ నెట్వర్క్ కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేశాము. Up to date, time to time అసలు నెట్వర్క్ ఎలా స్వింగ్ అవుతుంది, ఏంటి రిక్వైర్మెంట్ ఏంది, ఏమైనా పెరుగుతుందా ఏంటా అనేది. సో ఇక్కడ మనం 10 గిగాబైట్ స్పీడ్తో ఇక్కడ ఇంటర్నెట్ ఇవ్వడం జరిగిందండి. యా.
సో భారత్ ఫ్యూచర్ సిటీ అనేది ఇక్కడ నుండి మొదలైంది. మొదట టీ ఫైబరే దీన్ని కనెక్టివిటీ ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ఇంటర్నెట్ కనెక్టివిటీ కావచ్చు, లేకపోతే విదేశాల్లో నుండి డేటా సెంటర్స్ వస్తే వాళ్ళకి కావాల్సిన ప్రాపర్ టెక్నికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ క్రియేట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఇది ఎలా మీరు ఛాలెంజ్ కింద తీసుకుంటారా, లేకపోతే how comfortable you are to your you know how ready you are to make this?
ఖచ్చితంగా అండి. సాయంత్రం ఆనరబుల్ సీఎం గారు ప్రదర్శించబోయే విజన్ 2047 డాక్యుమెంట్ ఏదైతే ఉందో దానిలో చాలా క్లియర్ కట్గా స్పెసిఫై చేశారు T-FIBER రోల్ ఏంటనేది. ప్రతి మన తెలంగాణలో ఉన్న ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటింటికి కూడా ఇంటర్నెట్ చేరవేయాలనేది ప్రభుత్వ సంకల్పం. దానిలో భాగంగానే ఇప్పటి వరకు దాదాపు 42,000 కిలోమీటర్ల ఆప్టికల్ ఫైబర్ అండర్ గ్రౌండ్ వేసాము. ఇది మన దేశంలోని అతిపెద్ద intranet under ground cable network. ఎలాంటి ఏ స్టేట్ కూడా ఇలాంటి నెట్వర్క్ లేదు. దాంతోపాటు మల్టీ రెడెండెన్సీ అంటే ఐపీఎంపీఎల్ఎస్ టెక్నాలజీ అంటాం మనము. కంప్లీట్గా ఒకవైపు ఇక్కడ కేబుల్ కట్ అయినా కూడా ఇంకో రెండు వైపుల నుంచి నిర్విరామంగా ఇంటర్నెట్ వాళ్ళకి అందేలా చూడడం అనమాట. సో వీటిని బేస్ చేసుకుని మనం ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం కూడా GOMS 9 ఒకటి గత ప్రజాపాలన మొదటి సంవత్సర విజయోత్సవాలలో భాగంగా GOMS 9 ఇచ్చారు. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ కూడా ఖచ్చితంగా T-FIBER సంబంధించిన కనెక్షనే వాడాలి అన్న ఉద్దేశంతో. ఎందుకంటే దీనివల్ల ఏంటంటే డేటా సోవర్నిటీ, డేటా అనేది బయట ప్రైవేట్ అంతర్జాలంలోకి వెళ్లకుండా కంప్లీట్గా సెక్యూర్డ్ వేలో మా government with in the network ఉంటుంది అనేది చెప్పారు. అదే భాగంగా మనం ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇంటర్నెట్ ఇవ్వడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాము. త్వరలోనే వాటితో పాటు కూడా ముందుకు వస్తా ఉన్నాం.
టీ ఫైబర్కి సంబంధించి ఇంట్రానెట్ అటు ఇంటర్నెట్ ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తాడు, గవర్నమెంట్ని ఇటు పబ్లిక్ని. ఇది ఎంత పెద్ద ఆర్గనైజేషన్ కిందకి నెక్స్ట్ మీరు అంటే విజన్ డాక్యుమెంట్లో 2047 all are excited about it and CM గారు అనౌన్స్ చేయబోతున్నారు. బట్ ఈలోపు విజన్ డాక్యుమెంట్లో ఎలాంటి ఛాన్సెస్ మాకు మీ టీ ఫైబర్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఖచ్చితంగా అండి. ఒకప్పుడు ఎలక్ట్రిసిటీ అనేది లేకపోతుండే, ఇప్పుడు ఇంటర్నెట్ అనేది లేకుండా ఎవరు ఉండలేని పరిస్థితి. అట్లనే internet is a basic right అనే ఒక చాలా మంచి కాన్సెప్ట్ని ప్రభుత్వం గుర్తించింది. ఇది త్వరలోనే మన విజన్ డాక్యుమెంట్ కూడా చాలా క్లియర్గా దీని రోల్ స్పెల్ అవుట్ చేస్తారు. అండ్ ప్రతి ఒక్క సిటిజన్కి కూడా ఇంటర్నెట్ అనేది చాలా అఫోర్డబుల్ కాస్ట్లో, గవర్నమెంట్స్ సంబంధించి వచ్చేసరికి సెక్యూర్ వేలో ఇంటర్నెట్ ట్రాన్స్మిషన్ అనేది, ఇన్ఫర్మేషన్ ట్రాన్స్మిషన్ అనేది ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రెండు మీరు చెప్పినట్టు అటు ప్రభుత్వాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఇటు ప్రజలకు సంబంధించిన సర్వీసెస్ కూడా ఎలాంటి ఇంటరప్షన్ లేకుండా అఫోర్డబుల్ కాస్ట్లో ఇవ్వాలనేదే గవర్నమెంట్ యొక్క ఉద్దేశం అండి.
సో ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఇప్పటివరకు మీరు ఇచ్చిన కనెక్టివిటీలో ఛాలెంజెస్ చూసుంటారు. రాబోయే రోజుల్లో ఇలాంటి సమ్మిట్స్ జరిగినా కానీ లేకపోతే ఏదైనా ఇంటర్నేషనల్ ఈవెంట్స్ జరిగినా కూడా how ready T fiber is అండి?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఇంటర్నెట్ అనేది ఇది మాకు ఒక పెద్ద ఛాలెంజింగ్ టాస్క్. కాకపోతే చాలా పక్కా ప్రణాళికతోని మా సిబ్బంది కూడా అందరూ కూడా 24/7 ఇక్కడే ఉండి ప్రతి క్షణం మానిటర్ చేస్తూనే ఉంటారు. And then we have established a high end firewall కూడా ఎస్టాబ్లిష్ చేసాము. ఎలాంటి సైబర్ సెక్యూరిటీలో ఎలాంటి ఇన్సిడెంట్స్ కానీ, ఎందుకంటే ఇది గ్లోబల్ సమ్మిట్ కాబట్టి ఎలాంటి ఈవెంట్స్ జరగకుండా ఆల్మోస్ట్ ఒక 10 members of network monitoring team అక్కడ ఉంది. ఇక్కడ ఒక మినీ నాక్ కూడా ఏర్పాటు చేసాం ఇక్కడ, నెట్వర్క్ ఆపరేషన్ సెంటర్. సో దానికి సంబంధించి ప్రతి ఒక్క మినిట్ టు మినిట్ కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా మానిటర్ చేస్తూనే ఏమైనా ఛాలెంజెస్ వస్తూ ఉన్నాయా ఏంటి అనేది. సో మీరు చెప్పినట్టు ఇప్పుడు ఫ్యూచర్ కూడా ఇలాంటి సమ్మిట్లు కానీ రాష్ట్రానికి సంబంధించిన మొత్తం నెట్వర్క్ని హ్యాండిల్ చేయబోతా ఉన్నాం. సో డెఫినెట్గా ఇది ఒక మంచి అవకాశంగా భావించాము. అండ్ then ఇది ఖచ్చితంగా మేము నిజంగానే సక్సెస్ అయినాం అనేది ఖచ్చితంగా అనుకుంటా ఉన్నాం.
ఓకే, thank you అండి. ముఖ్యంగా టీ ఫైబర్కి సంబంధించి ఏదైతే ఇంట్రానెట్ ఇంటర్నెట్ రెండింటికి బ్యాలెన్స్ చేసుకుంటూ ఎస్పెషలీ గ్లోబల్ సమ్మిట్ని వేదికగా చేసుకొని మొట్టమొదటిసారి ప్రభుత్వ రంగ సంస్థ ప్రభుత్వానికి సపోర్ట్ చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడం, అదేవిధంగా ఫారిన్ డెలిగేట్స్ వచ్చారు, నేషనల్ డెలిగేట్స్ వచ్చారు, లోకల్గా అందరూ ఉన్నారు, మీడియా ఉన్నాయి. ఇంత కనెక్టివిటీ, ఇంత ఇంటర్నెట్ కనెక్టివిటీ ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా ప్రాపర్ ఫైర్ వాల్స్ తోటి వీటన్నిటితో చాలా కష్టపడి ఒక బ్యూటిఫుల్ నెట్వర్క్ తయారు చేశామని చెప్పి మనకి ఎండి గారు చెప్తున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి ఛాలెంజెస్ ఏ వచ్చినా కూడా వాటిని ప్రూవ్ చేసుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి తెలంగాణలో ఉన్న ప్రతి ఇంటర్నెట్ యూజర్కి ఒక అఫోర్డబుల్గా సేఫ్ అండ్ సెక్యూర్ నెట్వర్క్ని క్రియేట్ చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ సంపత్తో సుకుమార్, భారత్ ఫ్యూచర్ సిటీ నుండి.